ఓకే, హాయ్ ఫ్రెండ్స్. మొత్తానికైతే అందరూ ఈరోజు లాస్ట్ ఇంకా సెలవులకి. రేపు నుంచి వీళ్ళందరూ బడికి పంపిస్తాం. ఎవరిని ఇంటికాడ ఉంచామన్నా కూడా ఉంచాం.
చాలు, ఈ 3 రోజులు భరాయించలేకపోయింది.
నువ్వేం బొట్టు పెట్టుకోలే? మే, బొట్టు తీసురా మే.
అన్నీ వెళ్ళి
ఏ?
వచ్చినావు, ఏంటికి పోతున్నావు?
వచ్చినావా చెప్పు.
నీ కాడికే వచ్చిన.
మళ్ళీ ఉండు, అప్పుడే.
చేసుకోక, నువ్వే చేసుకొని ఒడిబియ్యం వచ్చి నేను ఎవరో ఒకరు నిన్ను ముందు ముత్తైదు వచ్చి పోతా, పిల్లలు ముట్టడం వచ్చి పోతాం కదా ఎందుకని చెప్పి. ఒకటన్నా చేసుకుని బిడ్డకు అన్ని మేము పక్కన వాళ్ళు చేసి ఎట్టా అని.
అయితే జాకెట్ తెచ్చి ఎలా కుట్టించవా?
చీర తీసుకున్నావా? చీర తీసుకోలే నేను.
మీరే తీయాల చీర.
తీస్తాము కానీ నువ్వు నీకు యాది నచ్చుతుందో.
అదేనా ఒకటే నాకు.
ఆ బుజ్జన్న రావడంలే.
కానీ మరీ అంత వర్కు కట్టను నేను.
మెత్తని చీరలలో తీసిన మంచి దానిలోనే.
అట్లా చీరలు మొత్తలే తినకుండా.
బుజ్జన్న కాడ దొరుకుతలే.
వర్కు కట్టను.
అట్రా బిడ్డ ఒకసారి.
నీలుకునే చీరలు కట్టను.
అట్రా. వీడియోలో కనపడుతుంది, అట్రా.
బనియన్ కట్టను.
ఆడ కూర్చో, ఆడ కూర్చోలే.
ఆ?
ఆడ కూర్చోలే.
allagadda నొప్పి తీసుకొస్తాను.
వద్దులే బాబాయ్.
ఆడ కూర్చుందిరా బిడ్డ, ఆడ కూర్చుందిరా. ఇంత మ్యాటర్ అంటే చెప్పి.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఇంతకు ముందుకి చెప్పినాం కదా ఒడిబియ్యం వేయాలని మా అక్క బిడ్డకి. సో ఏంటంటే వచ్చి అడుగుతుంది అనమాట, ఎప్పుడు రావాలా చిన్నమ్మ అంటే,
ఎప్పుడు ఖాళీగా ఉంటారు, ఏం కథ అంటే,
వద్దులే మ్యామ్, మీ అమ్మోళ్ళు వస్తారంటలే, మీ అమ్మ వస్తుందిలే అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇంక వినాయక చవితి ఎన్ని రోజులు ఉంది, ఇంకా పట్టి పట్టి 10 రోజులు కూడా లేదు కదా. సో ఏంటంటే మా అక్క వాళ్ళు వినాయక చవితికి వస్తామన్నారు. మా అక్క చేతుల మీద వాళ్ళ బిడ్డకైతే ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. కనీసం ఒడిబియ్యం పోసే అవకాశం అని ఇద్దామని నేనే ఆఫ్ చేసిన. సో ఏంటంటే పెళ్ళి కూడా వాళ్ళు కొన్ని ఇబ్బందులలో ఉండి పెళ్ళికి అయితే రాలేకపోయినారు. అంతా చిన్నమ్మ గారులము వాళ్ళ అత్తగారులు అంతా కలిసి ఆ అమ్మాయికి పెళ్ళి అయితే చేసేసినాము. సో కనీసం ఒడిబియ్యం ఆమెకే అవకాశం ఇద్దాం అనుకున్నాం. ఇంతవరకు ఉంది. ఇంకా రేపు వినాయక చవితికి వస్తుందంట, చూద్దాం వస్తుందో రాదో. నాదైతే వస్తా అని చెప్పింది. సో ఏంటంటే ఇంట్లో పని చేస్తున్నారు ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయిపోతుంది అయిపోతుంది, ఆ కటింగ్ చేసి అయిపోతుంది అంటే అయిపోనే అయిపోవట్లేదు. ఇంకా నేనే ఎట్లా కొట్ట బయట గ్యాస్ పెట్టుకొని బయట వంట చేసుకుంటున్నా. భోజన పొదుండు, భోజన పొదుండు.
టైం ఎంత అయింది?
నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు మే?
1 గంట.
ఎన్ని గంటలకు వచ్చినావు?
12కి వచ్చిన.
కూర అవుతుంది కదా, సో చికెన్ అయితే చేసేస్తా ఉన్నా. ధూళితో నిండిపోయింది. ఏందో ఫ్రెండ్స్, ఇల్లంతా గందరగోళంగా ఉంది. పని చేసుకోలేక నీరసం వచ్చింది,
ముందు నీకు పని చేయడానికి యాసిడ్కి వస్తుంది, అది మెయిన్.
నీరసం వచ్చింది.
అది
దాని తోడు ఏంటంటే నాకు పని చేయనీకి యాసరికి కాదు, ఈ కాలు మెడల నొప్పితో తట్టుకోలేకపోతున్నా. కాసేపు తట్టుకోమని కాసేపు నిలబడుకోలేకపోతున్నా, కాసేపు అటు ఇటు నడవలేకపోతున్నా. మా ఆయనకు మెత్తని చెప్పులు తెమ్మని తెమ్మని చెప్పి చెప్పి చాలా అయిపోతుంది. పోడు అక్కడ దానిలోకి పోడులేండి,
చెప్పుల గురించి కూడా చెప్తుంది అట్లా.
అక్కడ దానికి పొరపాటును కూడా పోడు, ఇటు దానికైతే పోతాడు.
ఉమ్, ఉమ్.
చికెన్కి మటన్కి కోళ్ళకి దానికైతే పోతాడు, కానీ నాకైతే పోడు. సందేశకాలు నువ్వు రేపు నుంచి బడి పత్రాలు పప్పు కూరగాయలు అంతా క్యాలీఫ్లవర్ తప్ప కూరగాయలు అన్నీ అయిపోయినాయి.
పోయిన సంత పోలే కదా, సంత పోకుండా 3 రోజులు అయిపోయేసిన పెట్టిన ఒకట.
ఆయన పిలుస్తాడు.
ఆయన పిలుస్తున్నాడా?
ఆయన నాకు సౌండ్ రాకుండా వెళ్తున్నాడు.
ఏమంటాడు? ఏవాడు?
ఎందుకు లేవలే అని అంటాడా?
ఆహా.
అయితే కూడా
నాకు కాదమ్మా, మీకమ్మా. నీకమ్మ అయితే నీ అది కాదు, నీకమ్మ అయితే నాకు కూడా అమ్మాయినా? విడుదల కారిపోయిన బోకులకి ఈరోజు విడుదల అయింది ఫ్రెండ్స్ మొత్తానికైతే. హలో,
ఏం
మట్టి మట్టి బాగుందాడ. పొయ్యి పొయ్యికి ఇంకొంచెం పైకి, ఇంకొంచెం పైకి. ఆడా ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడు అది. ఓమా గోవాకు ఓమా. ఏందా శబ్దం?
ఫ్యాను, ఆ ఫ్యాన్ రాత్రి ఆడుతుండాలా పగలు ఆడుతుండాలా?
రే ఫ్యాన్ ఆఫ్ చేసిన పోయి. తొమాల తొమాల గట్టిగా తొమాల.
అనుకోకుంటే నేను ఎప్పుడైనా నేను తోముకోవాల్సిందే కదా. ఏమంటే ఈ మధ్య కొంచెం చేస్తాను స్లో మంచి.
అంటే ఎవరు వచ్చి తోమాలంటావు నీకు?
నువ్వు అంటుండలే,
అంటే ఎవరు తోమాలనుకుంటున్నావు నువ్వు?
నువ్వే
నేనా? ఫ్రెండ్స్ ఈయన చాలా ఇకారాలు ఎక్కువైనాయి మనిషికి.
ఇప్పుడు నువ్వు ఏడు వచ్చినావు?
అడిగి వచ్చిన ఇటుకల కాడికి నెంబర్ కోసం
ఇచ్చిందా?
లేరు ఎవరే అని వాడు ఉన్నాడు పిల్లోడు గోడ కట్టుకుంటా. రమేష్ పిల్లోడు ఉండే, మా అమ్మ లేదు మా నాన్న లేడు మామ అన్నాడు. వచ్చారులే కొద్దిసేపు అన్నాడు.
ఓ గంగమ్మ బిడ్డ కాడికి పో.
వాళ్ళకాడ తక్కువ నేను రేటు.
ఎవరు కాడ?
వాళ్ళ కుంటుమ ఇచ్చేది 12,500 అంట కదా.
ఓ చిన్న ఇటుకలు ఏరే రేటు, పెద్ద ఇటుకలు ఏరే రేటు కదా.
అవురే, ఏది తక్కువ అయితే అది ఏమో వాళ్ళకాడ తక్కువ అన్నారు కాబట్టి వాళ్ళకాడ కనుక్కనే పోతున్నా. వాళ్ళకాడ తక్కువ ఉంటే వాళ్ళకాడ, వీళ్ళకాడ తక్కువ ఉంటే వీళ్ళకాడ. ఎట్ట తక్కువ ఎవరికాడ తక్కువ ఉంటే వాళ్ళకాడ. బా ఆహా, ప్లాస్టిక్ నేర్చుకున్నావా? సన్న క్లీనింగ్ లేదే. ఆహా, కడగకుండా తుడుచుందే మనిషి.
గడి తీసి పెట్టుకోవాలి గ్యాస్ తెచ్చుకో.
మచ్చుగుండాయి ఆడ. నీ కబోర్డు ఉంది, నీ కబోర్డు మీద కావాల్సిన ఉన్నాయి. ఏ నీ కబోర్డు గురించి అంటే చెప్పే, ఆమె ఎవరో కచ్చని చేసింది నీతో.
ఏమని
నువ్వు నాకు నీ కబోర్డు గురించి చెప్పాలని నీతో కచ్చని.
తీయాలి దాని గురించి తీయాలి. అప్పుడెప్పుడో దాముగాను కడుపుతో ఉన్నప్పుడు చూసినప్పుడు అది 5,000 ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికి 2,500 తేడా వచ్చింది.
బా
అదే కంపెనీ, అదే మోడల్, అదే డిజైన్. అప్పట్లో నేను తీసుకుందామంటే మీ surendra వదిలే అన్నాడు. అప్పుడు ఇంకా పాతిల్లే ఉన్నిందిలేండి. పాతిల్లు ఉన్నప్పుడే తీసుకోవాలనుకున్నా కబోర్డు.
ఫ్రెండ్స్, ఆ కబోర్డుకి అయితే నేను పావలు కూడా ఇలే ఫ్రెండ్స్, నాకు సంబంధం లేని విషయం అది. ఏం తిట్టుంటావు చెప్పు, నిజాలు చెప్పు.
ఓ నీకు సంబంధం లేదు,
మళ్ళీ ఏందో కండ్రప్పులు ఎగురొచ్చుంటే చెప్పు
నిజమే, అబద్ధం ఏముంది. అప్పుడు నేను అది తీసుకోవడమే ఇష్టం లేదు.
ఫ్రెండ్స్. అది ఎప్పుడు తెలుసా ఫ్రెండ్స్? ఉగాది సంక్రాంతి, సంక్రాంతి పండగ కల్లా ఆమె 7,000 అయిందో కట్టాలి ఆయనకు.
సంక్రాంతి
అది కూడా అప్పుడే కట్టదు, ఆ సంక్రాంతి నుండి మొదలెడితే ఉగాదికి కడుతుంది. అప్పుడు 500 ఆయన వచ్చాడు, ఆడికి వచ్చి బగ్గారని కొడతాడు, కీ కీ కనారం కొడతాడు. ఒక ఏడన్నా దొంగ లెక్కలు తీసి దాచిపెట్టుకుందంటే ఇప్పుడు సైగ్గా ఇచ్చాది. ఒకవేళ
అంటే నేను ఈ ధైర్యంతోనే తీసుకున్నా. అప్పటికల్లా మనం కల్లింగరకాయలు పెడతాం.
తర్వాత ఏంటంటే లెక్క లేకపోతే అనుకో, ఏ కంతులైన వచ్చినాడు ఒక 500 ఇయ్యి ఆయన పోతాడు అంటాడు. ఆయన ఏంటంటే ఒక 500 ఇచ్చినా అంటే గమ్ము పోతాడు ఫ్రెండ్స్. సో అట ఒక 5 సార్లు 6 సార్లు ఇచ్చేసరికి 5 అయిపోతుంది.
అప్పటికల్లా మేము కల్లింగరకాయలు పెడుతుంటాం ఫ్రెండ్స్. రోజు ఒక 500 తీసి దాచి పెట్టుకున్నా, 500 కాదు రోజు 200 తీసి దాచి పెట్టుకున్నా నాకు సంక్రాంతి కల్లా అయిపోతుంది.
ఓ తలతలలాడే స్టవ్ మీ సొంతం.
ఇంకా పోలేదు జిడ్డు,
జిడ్డు పోవాలంటే దాని మీద సర్పు వేయాలా?
నిన్న వెయ్యాల
సర్పు కాదు, అది తీసుకొచ్చేయి బొక్కులుది విమ్ము.
అదే దాంతోనే కడుగుతుంది. యా ఊరు పోతారు పుల్లలకే? ఇక్కడ.
అక్కడ ఎవరు చూడర్లేమ్మా, నువ్వు ఉండేదాన్ని ఎందుకు చెడగొడతావు?
చూడకుండా కూడా గలీజ్గా ఉంది.
ముందే లక్కలు లేవు మనుషుల కాడ. అట్ట గోరుకి ఇచ్చినావంటే గోరుకు రక్తం వస్తుంది.
వచ్చిన నీకేం బాధనా ఏమన్నా? కాళ్ళు నొచ్చినా పట్టించుకోకుండా నువ్వు.
మొన్ననే కదా మెడాలు తెచ్చుకున్నావు, ఏమి అన్యాయమో మరి.
నువ్వు వచ్చించుకోలే కాళ్ళు,
నాకు జ్వరం వచ్చినప్పుడు నువ్వు వచ్చినావు, నీ మెడాలు నచ్చినప్పుడు నేను వచ్చినా, నీ మెడాలు కూడా వచ్చినా కదా.
నాకు మెడలు నొస్తున్నాయి కాబట్టి
నాకు బాగున్నప్పుడు నువ్వు చేసినావు, నీకు బాగాలేనప్పుడు నేను చేసినా కదా. ఏదో పెద్ద నేను ఒక్కటి నేను ఒక్కటే చేసినట్టు చెప్తున్నావే. ఇంకా సారు తుచ్చడం ఎక్కువైంది.
నువ్వు ఈ నుంచి పోతే బాగుంటుంది.
ఏదో చెప్పబోతున్నావు, మిస్ చేసినావు ఏదో.
ఎందుకు చెప్తున్నానో గుర్తుపోయింది.
ఇదే ఇదే 4 పొయ్యిల గ్లాస్.
ఫ్రెండ్స్, మా ఊర్లో ఇట్లాంటి స్టీల్ ఇది నాకు తప్ప ఎవరికి లేదు. సో నన్ను చూసి ఇంకొకరు కాపీ కొట్టినారులేండి, మీ అన్న
వాళ్ళకి 4 పొయ్యిలు ఉన్నాయా?
బుక్ చేసుకున్నారు నన్ను చూసి. సో మా ఊర్లో ఏంటంటే నాకు తప్ప ఇంకా ఎవరికి అంత ఉన్నాయి కానీ గాజుగా ఉన్నాయి అనమాట. ఇటు స్టీల్ది 4 పొయ్యిలు ఎవరికి లేదు. సో అప్పట్లో మేము చిన్న మిద్దరినప్పుడు దాముగాడు పుట్టలేదు, నందుగాడు పుట్టినప్పుడు నేను అప్పట్లో ఎంత 4500 గుర్తుందిలే కానీ చెప్పు, 4000 5000 తెచ్చిందండి మనము.
గుర్తుందే? క్లారిటీ గుర్తుందే? ఏదైనా క్లారిటీ చెప్పాలా? రెండిట్ల మధ్యలో ఉంటుంది, 4000కు 5000కు మధ్యలో ఉంటుంది.
ఏంది అది? 5000 అనుకుంటున్నా,
ఏమో నాకు గుర్తులేదు స్వామి.
5000 4000 ఎంతో పడింది ఫ్రెండ్స్ అప్పుడు. దగ్గర దగ్గర వచ్చేసి ఇప్పుడు నందుగానికి 8 సంవత్సరాలు, 8 పడినాయి నందుగాడికి.
ఇంకెంతసేపు తుడుచావా, అరిగిపోతుంది అది స్టీల్ కూడా.
నిన్ను దోమలిట్ట లోపల చేయించుకుని సర్ది
ఏంటి మళ్ళీ చెప్పు.
పొద్దు నుంచి పనులు చేసుకుంటూనే ఉన్నా. మళ్ళీ ఆ పక్క కడగాల, ఇది ఎంత ఊడ్చాల, రేకులు కడగద్దు మళ్ళా. పానమేమో సుఖం కోరుకుంటుంది కానీ సుఖంగా ఉంటే లేనిపోని వ్యాధులు వస్తాయి, లేనిపోని జబ్బులు వస్తాయి, లావైపోతామేమో అని భయం.
కష్టమైనా కూడా ఒక రవ్వ పని చేసుకుంటుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. లావు అయిపోతే చాలా కష్టం. నేను ఇంత లావు లేను, కొంచెం మీడియంగానే ఉంటాను. అంటే కొంచెం మాట్లాడేటప్పుడు గస వచ్చేస్తుంది అనమాట. అంటే మొన్న వీడియోలో అంటే నడుస్తూ నడుస్తూ మాట్లాడితే గస వస్తుంది లేండి. లావు అయిపోతే అన్నిటికీ చాలా ఇబ్బంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది. అతి లావు ఆరోగ్యానికి హానికరం. సో ఆ లావు కాకూడదని కొంచెం పనులు చేసుకుంటూ ఉంటా.
కొంచెమేంది, తెల్లారి నుంచి రాత్రి వరకు పనులు చేస్తుంటావే నువ్వు తిక్కదానా. కొందరు అంతే, అది మీడియం సైజు అట్టే ఉంటారు, అది దాన్ని కాదు.
ఒకటి దాంట్లో ఉందబ్బా, ఇంకొకటి ఏది?
అబ్బా రేపు ప్రశాంతంగా ఉండొచ్చు ఫ్రెండ్స్, నిమ్మలంగా ఉండొచ్చు.
ఎందుకు
రేపు అందరు పడిపోతారు.
వారికి వచ్చినారు
ఓ.
పొయ్యి మంట.